ప్రముఖ కొరియోగ్రాఫర్ jani master case ప్రస్తుతం ఇండస్ట్రీ వర్గాల్లోనే కాదు, సోషల్ మీడియా కూడా హాట్ టాపిక్గా మారింది. ముఖ్యంగా జానీ మాస్టర్ అరెస్ట్ అయిన దగ్గర నుంచి ఆయన భార్య ఆయేషా అలియాస్ సుమలత పేరు సోషల్ మీడియాలో మారు మోగిపోతోంది. ఎందుకంటే ఈ కేసులో ఆయేషాపై బాధితురాలు కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. దీంతో జానీ మాస్టర్తో పాటు ఆయేషాపై కూడా నెట్టింట పలు ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీంతో ఎక్కడ చూసినా ఆయేషాకు సంబంధించిన ఇంటర్వ్యూలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆయేషా నా భర్త నన్ను వదిలేయాలని ఆ అమ్మాయి బెదిరించిందంటూ పలు షాకింగ్ కామెంట్స్ చేసింది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న జానీ మాస్టర్ భార్య వీటిపై స్పందించి సంచలన నిజాలు బయటపెట్టింది. ఇక ఆ ఇంటర్వ్యూలో సదరు జర్నలిస్ట్ ఆయేషాకు బాధిత యువతి మిమ్మల్ని కూడా బెదిరించిందని కథనాలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ భర్త మిమ్మల్ని వదిలేయాలని, తనని పెళ్లి చేసుకోవాలని, తనతో పిల్లల్ని కనాలని, లేదంటే చనిపోతానని blackmail చేసినట్లు టాక్ వినిపిస్తోంది. ఇందులో ఎంతవరకు నిజముందో చెప్పగలరా అంటూ ప్రశ్నించారు. ఈ ప్రశ్నకు స్పందించిన ఆయేషా మాట్లాడుతూ, నా దగ్గర ఈ విషయాలన్నిటికీ పక్కా ఆధారాలు ఉన్నాయి. ముఖ్యంగా మాస్టర్ని ఇలా blackmail చేసిన విషయం ఆ అమ్మాయి తల్లికి కూడా తెలుసు. కానీ ఇలా చేస్తారు అని అనుకోలేదు. కనుక సమయం వచ్చినప్పుడు పక్కా ఆధారాలతో సహా అన్నీ బయట పెడతాను, అన్నీ రుజువు చేస్తాను అని ఆయేషా చెప్పుకొచ్చారు. అంతేకాకుండా మహిళా కొరియోగ్రాఫర్ వ్యవహారంలో జానీ తప్పు ఏమీ లేదు. ఆ అమ్మాయే మొదటి నుంచి జానీ మాస్టర్పై కన్నేసింది. ఈ క్రమంలోనే ఆయనతో చాలా క్లోజ్గా ఉండేది. మరోవైపు నన్ను వదినా అంటూనే పక్కకి వెళ్ళి జానీని బావా అని పిలిచేది. అందుకే ఓ సందర్భంలో ఆమెపై కోపం వచ్చి దాడి చేశానని, అది కూడా ఒక్కసారి మాత్రమే, పలుమార్లు అయితే కాదని పేర్కొంది. ముఖ్యంగా జానీ మాస్టర్ విషయంలో జరిగిందంతా హనీ ట్రాప్. ఈ మొత్తం వ్యవహారంలో ఆ అమ్మాయి తల్లికి కూడా బాగా ఉంది. వీళ్ళంతా లగ్జరీ లైఫ్ కోసం పైకి ఎదగాలనే ఆలోచనతో నా భర్తను వాడుకున్నారు. తీరా ఏదో చిన్న సమస్య రావడంతో నా భర్తను దోషిగా నిలబెట్టారు. నిజంగా నా భర్త మంచితనమే ఈరోజు ఆయనకు శాపంగా మారింది అంటూ ఆయేషా వివరించారు. మరి బాధిత యువతి జానీ మాస్టర్ను ఎమోషనల్గా blackmail చేసిందనే సమాచారంపై మీరేమనుకుంటున్నారా? మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.